నమస్తే, welcome to V two news. ముందుగా హెడ్లైన్స్. గురువారం సందర్భంగా srikalahasti ఆలయంలో గురు దక్షిణామూర్తికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. srikalahasti పట్టణం ఇరవై మూడో వార్డులో పర్యటించిన టీడీపీ ఇన్ఛార్జి బొజ్జల సుధీర్ రెడ్డి, వైసీపీ నాయకులు తొలగించిన వాలంటీర్లకు ప్రభుత్వం రాగానే న్యాయం చేస్తామని హామీ. న్యాయం అడిగితే వైసీపీ ప్రభుత్వంలో అక్రమ కేసులు పెడుతున్నారు, srikalahasti టీడీపీ ఇన్ఛార్జి బొజ్జల సుధీర్ రెడ్డి ఆరోపణ. srikalahasti ఆలయ మాడవీధుల్లో వేలాది మంది భజన కళాకారుల ర్యాలీ, దేవస్థానంలో భజనలు చేసే అవకాశం ఇవ్వాలని అధికారులకు విజ్ఞప్తి. సమ్మెబాట పట్టిన పారిశుద్ధ కార్మికులు srikalahasti మున్సిపల్ కార్యాలయం ఎదుట నిరసన. srikalahasti ఆలయంలో శ్రీ గురు దక్షిణామూర్తి అభిషేక సేవ వేదోయుక్తంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు గురు దక్షిణామూర్తి అభిషేక సేవలో పాల్గొని గురు అనుగ్రహం కోసం ప్రార్థించారు. srikalahasti ఆలయంలో గురువారం సందర్భంగా గురు దక్షిణామూర్తి అభిషేక సేవ శాస్త్రయుక్తంగా చేపట్టారు. ఆలయ ఉప ప్రధాన అర్చకులు కరుణా గురుకుల ఆధ్వర్యంలో వేద పండితులు కలశ స్థాపన పూజలు చేపట్టి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో దక్షిణామూర్తి అభిషేకాలు చేపట్టారు. వేద మంత్రోచ్చరణ నడుమ అభిషేకాలను నిర్వహించారు. అనంతరం స్వామి వారికి వివిధ రకాల పుష్పాలు, బంగారు ఆభరణాలతో దివ్య అలంకారాలు చేశారు. అనంతరం ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణ హారతులు సమర్పించారు. ఈ అభిషేక సేవలో విశేష సంఖ్యలో భక్తులు పాల్గొని గురు దక్షిణామూర్తి అనుగ్రహం కోసం ప్రార్థించారు.
అరటిపళ్ళు తేనె అన్ని కలిపి అరటిపళ్ళు తేనె.
ఇంటింటికి మా బొజ్జల కార్యక్రమంలో భాగంగా Srikalahasti లోని ఇరవై మూడో వార్డులో బొజ్జల రిషితారెడ్డి పర్యటించారు. ప్రజా సమస్యలు తెలుసుకుంటూ తెలుగుదేశం పార్టీ అధినేత ప్రవేశపెట్టిన మేనిఫెస్టో ప్రజలకు వివరిస్తూ రానున్న ఎన్నికల్లో తమకు విజయం చేకూర్చాలంటూ కోరారు. ఇంటింటికి మా బొజ్జల కార్యక్రమంలో భాగంగా Srikalahasti లోని ఇరవై మూడో వార్డులో టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జి బొజ్జల సుధీర్రెడ్డి తన సతీమణి బొజ్జల రిషితారెడ్డి కలిసి పర్యటించారు. ప్రజా సమస్యలు తెలుసుకుంటూ తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన మేనిఫెస్టో ప్రజలకు వివరిస్తూ రానున్న ఎన్నికల్లో తమకు విజయం చేకూర్చాలంటూ కోరారు. ఈ సందర్భంగా స్థానికులు పూలమాలలతో, హారతులతో బొజ్జల కుటుంబీకులకు ఘన స్వాగతం పలికారు. ప్రభుత్వంలో తాము పడుతున్న కష్టాలను, సమస్యలను ప్రజలు వారి దృష్టికి తీసుకుని వచ్చారు. తమ మద్దతు తెలుగుదేశం పార్టీకేనంటూ పలువురు బొజ్జల సుధీర్ రెడ్డికి తెలియజేశారు. ఈ సందర్భంగా బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ Srikalahasti లో ఎమ్మెల్యే బిఎఫ్ మధుసూదన్ రెడ్డి అరాచక పరిపాలన సాగుతుందని అన్నారు. దీనికి నిదర్శనంగా ఇరవై మూడో వార్డు సచివాలయంలో పనిచేస్తున్న వాలంటీర్లను వైకాపా నాయకులు చెప్పిన పనులు చేయలేదంటూ ఎటువంటి ముందస్తు సమాచారం ఇవ్వకుండా తొలగించారని అన్నారు. వారు నేడు వైకాపా ప్రభుత్వానికి స్వస్తి పలికి టీడీపీ తీర్థం పుచ్చుకున్నారని, తెలుగుదేశం పార్టీ గెలిచిన వెంటనే ఈ వాలంటీర్లకు మరలా వారి ఉద్యోగాలు ఇప్పిస్తానని వాలంటీర్లకు హామీనిచ్చారు. రాష్ట్రంలో అభివృద్ధి కావాలంటే తెలుగుదేశం పార్టీని గెలిపించాలంటూ ఆయన ప్రజలను కోరారు.
అమ్మా, నేను సామాన్లు కొని డబ్బులు ఇస్తాను, నేను డబ్బులు ఇస్తానా? ఇప్పుడు ఈమె లీలమ్మ గారు, ఈమె వయసు ఎనభై పైచులకు, ఈమె ఈమెకు ఆధారం మొగుడు లేడు, చచ్చిపోయి చనిపోయి ఉన్నారు, పిల్లలు లేరు, ఈమె ఒంటరి మహిళ. ఈమెకి మూడవ తేదీ పెన్షన్ వస్తేనే ఆమె గడసాల. ఈ రోజు ఎనిమిదో తేదీ, కనీసం ఆమె ఈరోజు నాలుగో తేదీ, కనీసము ఆమెకి రూపాయి డబ్బులు లేకుండా ఈరోజు కళ్ళల్లో నీళ్ళు పెట్టుకుని ఈ వయసు ఆమె ఏడిపిస్తా ఉంటే మీకు ఎట్లా నిద్రపడుతుందయ్యా? మీరు మనుషులేనయ్యా? దయచేసి ఈ ప్రభుత్వాన్ని కోరుకున్నా, దయచేసి రేపటి లోపల ఆ పెన్షన్ ఇప్పిస్తే అలాంటి వాళ్ళు బతుకుతారు. అమ్మా, ఈసారి చెప్తా ఉన్నాం, మేము మాట ఇస్తున్నాం అమ్మా, తెలుగుదేశం పార్టీ నీ కొడుకు చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ప్రతి నెల మీ పెన్షన్ అనేది ఇంటికి వస్తుంది.
నా పేరు పద్మావతి, ఇరవై మూడో వార్డు వాలంటీర్ని. నేను నాలుగు సంవత్సరాలుగా పనిచేస్తున్నాను. మా ఆయన నాలుగు సంవత్సరాలుగా పనిచేస్తున్నారు. మా ఆయన మా ఇన్ఛార్జికి చెప్పిన పని అన్నా చేస్తా ఉన్నారు. వాళ్ళ ఇంటి పని కానీ, వాళ్ళ భార్యకి, వాళ్ళ పిల్లలకి అందరికీ చేశారు పనులు. ఇప్పుడు చేయట్లేదనేసి, వెళ్ళట్లేదనేసి మా ఆయన జాబ్ నుంచి తీసేశారు. అందువల్ల నేను జాబ్ రిజైన్ చేశాను. టీడీపీ మా అమ్మగారు ఊరు మా ఊరందరూ అన్న, నేను టీడీపీ నేనే, అందువల్ల టీడీపీలో జాయిన్ అయ్యాను.
ఓరందరి అమ్మాయిది సుబ్రహ్మణ్యం. మేమిద్దరం గ్రాడ్యుయేట్సే, డిగ్రీ చదువుకున్నాము. మేము. మేము నిరుద్యోగులుగా ఉన్నప్పుడు మాకు జాబ్ లేదంటే వాలంటీర్లుగా జాయిన్ అయినాం. వాలంటీర్గా జాయిన్ అయ్యి నాలుగున్నర నాలుగు సంవత్సరాలు నాలుగు నెలలు పనిచేసాం. ఆయన వాళ్ళు ఈ వార్డుకి సంబంధించిన వాళ్ళు ఎక్కడికి రమ్మంటే ఆడికి, ఏం పని చేయమంటే ఆ పనులు చేసాం. ఎందుకంటే మా కుటుంబం కోసం జరగాలి కాబట్టి. ఇప్పుడు నేను చేయటం లేదు ఒక రీజన్తో వాంటెడ్గా కమిషనర్ సార్తో కుమ్మక్కయ్యి, సచివాలయం వాళ్ళతో కుమ్మ చేసి వాంటెడ్గా నా దగ్గర లెటర్ రాపించుకున్నారు. వాళ్ళ దగ్గర నన్ను రిజైన్ చేయించారు. నేనైతే రిజైన్ లెటర్ ఇవ్వలేదు. వాళ్ళే నేనేం పని చేయటం లేదు అని. నా సర్వే కానీ అటెండెన్స్ కానీ హండ్రెడ్ పర్సెంట్ ఉంది ఎవ్రీ మంత్ నాది. కావాలంటే మీరు చెక్ కూడా చేసుకోవచ్చు. వాంటెడ్గా తీపిచ్చేశారు. విత్ రీజన్ లేదు, తీపేయడానికి గల కారణం కూడా లేదు. అందుకనే నేను మా వైఫ్ని కూడా మానేయమని చెప్పాను. అందులో అమ్మాయిది ఓరందూరే అయినా కూడా మేము పని చేసుకుంటానే ఉన్నాం. ఏ రోజు ఎక్కడ ఏ ఏ ఎవరితో కలవలేదు మేము ఇప్పటి వరకు. ఈ రీజన్ వల్లే మేము ఈరోజు టీడీపీలో జాయిన్ అయినాం.
ఆ అవ్వ కూడా ఇప్పుడు పెద్ద అమ్మ ఇక్కడ చూస్తా వచ్చా ఉంది. ఆమె ఎట్ట బతకాల ఆ వయసులో? ఇల్లు రెంట్ కట్టాలా, ఆ వచ్చే పెన్షన్ లేని బతకాలా, ఆ కూరగాయలు కొనుక్కోవాలా, బియ్యాలు కొనుక్కోవాలా. ఈయనకేమో ఎనిమిది చేయిస్తాడంట. ఆ సీఎం గారి సొత్తు ఏం పోతుందండి? వేల కోట్లకు ఉన్నాయి. వీళ్ళకి వచ్చే ఆ వేల రూపాయలతో వీళ్ళు బతుకుతా ఉన్నారు. అది కూడా అర్థం చేసుకోకుండా ఎనిమిదో తేదీ పండగలా పెట్టి ఈ ఎమ్మెల్యేలు ఇచ్చే రెండు వందల యాభై రూపాయలు ఎక్స్ట్రా, దానికి ఈ ఎమ్మెల్యే కోసం రెండు లక్షల యాభై రూపాయలు ఖర్చు పెట్టాలా? పూలు చల్లాలా, లైట్లు వేయాలా, బ్యానర్లు కట్టాలా, రచ్చ రచ్చ చేయాలా? అది ఆ డబ్బులు ఇస్తే ఇట్లా పేదవాళ్ళకి ఇస్తే వాళ్ళు బతకరా? మీ పేరు చెప్పు ఇల్లు కట్టుకోరా? అవి ఉండదు. మనం ఇచ్చే ఇచ్చినాడా?
తర్వాత బిల్లా పెంచుకుంటా వచ్చి నేను మూడు వేలు ఇస్తా అని చెప్పలేదు, రెండు వేలు ఇచ్చాను, రెండు వేల ఐదు వందలు ఇచ్చాను, రెండు వేల రెండు వేల ఏడు మూడు వేలు ఎందుకు ఇస్తాడు? ఎలక్షన్లు వచ్చాయి కాబట్టి. ఎలక్షన్లు వచ్చినాయి, వీళ్ళ కలెక్షన్లు కావాలి కాబట్టి వీళ్ళు ఇమీడియట్ గా అది పెట్టడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా వీళ్ళని ధిక్కరించేదానికి రెడీగా ఉన్నారు, శిక్షించేదానికి రెడీగా ఉన్నారు.
వైసీపీ ప్రభుత్వంలో న్యాయం అడిగితే కేసులు పెడుతున్నారని Srikalahasti టీడీపీ ఇన్ఛార్జి బొజ్జల సుధీర్ రెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆలయ సనాతన ధర్మాలను భ్రష్టు పట్టించారని, ఎవరి అనుమతులు లేకుండా ఆలయంలో కట్టడాలను ఏ విధంగా తొలగిస్తారని మండిపడ్డారు. srikalahasti దేవస్థానంలోని మృత్యుంజయ స్వామి ఆలయం వద్ద ఉన్న పురాతన కట్టడాన్ని కొట్టివేయడం, దానిని ప్రశ్నించినందుకు తనపై దేవస్థానం ట్రస్ట్ బోర్డు చైర్మన్ కేసు పెడతానని చెప్పడంపై బొజ్జల సుధీర్ రెడ్డి స్పందించారు. దేవస్థానంలో ఎవరికి ఎటువంటి సమాచారం ఇవ్వకుండా కట్టడాలను కొట్టివేయడంపై తాను స్పందించి సెల్ఫీ వీడియో తీసి ప్రజలకు ఆలయంలో జరుగుతున్న అరాచకాలను చూపించడం ఏ విధంగా తప్పవుతుందో ఆలయ పాలక మండలి చైర్మన్ శ్రీనివాసులు తెలియచేయాలని కోరారు. అయితే ప్రజాప్రతినిధులు, స్థానిక శాసనసభ్యులకు సంబంధించిన వ్యక్తులు సెల్ ఫోన్ లోపలికి తీసుకుపోతూ అక్కడ ఫోటోలు తీసుకోవచ్చని, దేవస్థానానికి రక్షణ కల్పించవలసిన పోలీస్ సిబ్బంది ఆలయం వద్ద కేక్ కట్ చేసుకుని సంబరాలు నిర్వహించుకోవచ్చు, ఇవన్నీ ఆలయ మర్యాదలను పోగొట్టే కార్యాచరణలు కావా అంటూ ఆయన ఆలయ అధికారులను, పాలక మండలిని ప్రశ్నించారు. ఎన్నికలకు ఇక వంద రోజులు మాత్రమే ఉన్నాయని, ఆ తర్వాత తమ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందని, అప్పుడు ఆలయంలో ఎవరెవరి మీద చర్యలు తీసుకోవాలో తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని ఆయన తెలియజేశారు. ఇక తనపై కేసు నమోదు చేస్తానని పాలక మండలి తెలియజేయడంపై హిందువుల మనోభావాలను కాపాడే తరుణంలో తనపై కేసు నమోదైన తను ఆనందంగానే స్వీకరిస్తానని, తద్వారా జరిగే పరిణామాలకు ఆ శివయ్య తనకు న్యాయం చేస్తారని తెలియజేశారు.
అక్కడ ఎక్కడ సీసీటీవీ ఫుటేజ్ మొత్తం నేను కలెక్ట్ చేసిన. నీకన్నా నువ్వు చదువులేనురా, నేను చదువుకునేటువంటి. నువ్వు ఇట్టా నువ్వు ఇట్టా యథార్థాలు చేస్తానని తెలిసే నేను ముందే సీసీటీవీ ఫుటేజ్ నా ఛానళ్ళు. నువ్వు మొన్న ఐదేళ్ళు, మా నాయన యాభై ఏళ్ళు బచ్చగాని. నేను సీసీటీవీ ఫుటేజ్ ముందే తెప్పించుకుని నా పెట్టుకున్నా. నువ్వు కేసేసి చూడు, ఆ పోలీసు వాళ్ళు కూడా ఎవరైతే నా మీద కేసు వేస్తారో సస్పెండ్ అవుతారు. ఎందుకంటే అక్కడ రావడం, నేను పోవడం, పోలీసు వాళ్ళ దగ్గర ఎందుకు తీసుకోకూడదు, లోపల పోయి ప్రెస్ వాళ్ళు వస్తారు తీసుకుంటారు అని వెంటనే సరే సార్ అని చెప్పి ఆయన పంపించడం, అన్ని కూడా ఫుటేజ్ రెడీగా ఉన్నాయి. ఆ ఫుటేజ్ నువ్వు కేసు పెట్టిన ఫుటేజ్ రిలీజ్ చేస్తా. ఆ పోలీసు వాళ్ళు ఎవరైతే నా మీద కేసు పెడతారో వాళ్ళు సస్పెండ్ అవుతారు, లేదా వంద రోజుల తర్వాత నేను సస్పెండ్ చేస్తా. సింపుల్, దానికి ఏముంది, దానికి పెద్ద సబ్జెక్ట్ కాదు. నమస్కారం.
srikalahasti దేవస్థానంలో మూడు వందల అరవై ఐదు రోజుల కోలాటాలకు, స్వామివారి నామకీర్తనలకు, భజనలకు అవకాశం కల్పించండి అంటూ అన్నమయ్య కళాక్షేత్రం పీఠాధిపతి విజయశంకర్ స్వామి ఆధ్వర్యంలో srikalahasti లో మూడు వేల మంది కోలాటం చేసే వ్యక్తులు నాలుగు మాడ వీధుల్లో భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం దేవస్థానంలోని సంస్కృతి కళా మండపంలో భారీ సభ నిర్వహించారు.
srikalahasti నాలుగు మాడవీధుల్లో వేలాది సంఖ్యలో భజన కళాకారులు ర్యాలీ నిర్వహించారు. దేవస్థానంలో మూడు వందల అరవై ఐదు రోజులు కోలాటాలకు, స్వామివారి నామ కీర్తనలకు, భజనలకు అవకాశం కల్పించండి అంటూ అన్నమయ్య కళాక్షేత్రం పీఠాధిపతి విజయశంకర స్వామి ఆధ్వర్యంలో శ్రీకాళహస్తిలో మూడు వేల మంది కోలాటం చేసి ఈ ర్యాలీలో పాల్గొన్నారు. అనంతరం దేవస్థానంలోని సాంస్కృతిక కళామండపంలో భారీ సభ నిర్వహించారు. ఈ సందర్భంగా అన్నమయ్య కళాక్షేత్రం పీఠాధిపతి విజయశంకర్ స్వామి మాట్లాడుతూ కలియుగ ధర్మంలో ముక్తికి మార్గం భజన సంకీర్తనలని, srikalahasti దేవస్థానంలో మూడు వందల అరవై ఐదు రోజులు స్వామివారి నామ కీర్తనలు నిర్వహించడం లేదని అన్నారు. తిరుమల, కాణిపాకం, ఒంటిమిట్ట, మహానంది, కదిరి లక్ష్మీ నరసింహస్వామి ఆలయం నందు మూడు వందల అరవై ఐదు రోజులు వైకుంఠనాథుని కీర్తనలు నిర్వహించబడతాయని తెలిపారు. అదే తరహాలో srikalahasti దేవస్థానం నందు మూడు వందల అరవై రోజులు శివనామ కీర్తనలు నిర్వహించే విధంగా భజన ప్రియులకు, కోలాటం చేసే వ్యక్తులకు అవకాశం కల్పించాలని అధికారులు కోరారు. నలభై సంవత్సరాలు పైబడిన భజన బృందం వ్యక్తులు, కోలాటం చేసే వ్యక్తులు కోలాటాలు, భజనలు చేయలేకపోతున్నారని వారికి srikalahasti దేవస్థానం వారు రాను పోను బస్ ఛార్జీలు, గౌరవ వేతనం ఇవ్వాలని, అలా గౌరవ వేతనం ఇవ్వకపోతే రానున్న రోజుల్లో ఈ పురాతన సంస్కృతి అంతరించిపోతుందని, తద్వారా దేవాలయాల్లో కీర్తనలు, కోలాటాలు ఉండవని, కాబట్టి ఇకనైనా srikalahasti దేవస్థానం అధికారులు స్పందించి భక్తి కీర్తనలు చేసే బృందాలకు వారి జీవన ఉపాధిని కాపాడాలని కోరారు.
రావడం జరిగేది జరిగింది. ప్రధానంగా ఈరోజు srikalahasti దేవస్థానాన్ని కోరడం ఏంటంటే కలియుగ ధర్మం, కలియుగ ధర్మంలో ముక్తికి మార్గం నామ సంకీర్తన. ఈరోజు srikalahasti దేవస్థానంలో నామ సంకీర్తన మూడు వందల అరవై రోజులు ప్రతినిత్యం జరగడం లేదు. కలియుగ ధర్మం ప్రకారం ప్రముఖమైన ప్రతి దేవస్థానంలో కూడా జరగాలి. కనుక srikalahasti దేవస్థానంలో మూడు వందల అరవై ఐదు రోజులు భజనలు జరపడానికి అవకాశం ఇవ్వాలని ఈ శోభాయాత్ర ఇవ్వడం జరుగుతుంది. తిరుమల కొండ పైన మూడు వందల అరవై ఐదు రోజులు హరినామ సంకీర్తన జరుగుతుంది. గత రెండు సంవత్సరాల క్రితం జానపద వృత్తి కళాకారుల సంఘం ఆధ్వర్యంతో బంగారపుల్లి గారు అన్నమయ్య కళాక్షేత్ర పీఠం కలిపి హరినామ సంకీర్తన ప్రారంభించడం జరిగింది. ఈరోజు ఒంటిమిట్ట కదిరి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం, మహానంది, కాసాపురం నెట్టికంటి ఆంజనేయ స్వామి దేవస్థానం, తెలంగాణ యాదాద్రిలో అన్నమయ్య కళాక్షేత్రం ఆధ్వర్యంలో ప్రతి దేవస్థానంలో భజనలు జరుగుతున్నాయి. ఈరోజు గ్రామీణంలో పేద భజన బృందాలంతా వీళ్ళంతా గ్రామాల నుంచి వచ్చారు. వీళ్ళందరూ కోరేది ఏంటంటే srikalahasti దేవస్థానంలో ప్రతినిత్యం ఉదయం నుంచి రాత్రి వరకు భజనలు ఒక్కొక్క బృందానికి రెండు గంటలు, రోజు ఆరు బృందాలకు భజన చేసే అవకాశం ఇవ్వాలని దేవస్థానాన్ని కోరడం జరుగుతుంది.
శ్రీకాళహస్తిలోని పురపాలక సంఘం వద్ద తమ న్యాయమైన సమస్యలు పరిష్కరించాలంటూ పురపాలక సంఘం పారిశుద్ధ కార్మికులు ఏఐటీయూసీ యూనియన్ ఆధ్వర్యంలో సమ్మెబాట చేపట్టారు. ఈ నిరసనకు ఏఐటీయూసీ నేతలు మద్దతు తెలిపారు.
Srikalahasti లోని పురపాలక సంఘం వద్ద తమ న్యాయమైన సమస్యలు పరిష్కరించాలంటూ పురపాలక సంఘం పారిశుద్ధ కార్మికులు ఏఐటీసీ యూనియన్ ఆధ్వర్యంలో సమ్మెబాట చేపట్టారు. సమ్మెలో ముఖ్య అతిథులుగా ఏఐటీసీ జిల్లా అధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి, సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి జనమాల గురవయ్య పాల్గొని మున్సిపల్ పారిశుద్ధ కార్మికుల డిమాండ్ నెరవేరే వరకు సమ్మె కొనసాగిస్తామని హెచ్చరించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ కార్మికుల సమస్యలు ప్రభుత్వానికి పట్టవా అని ప్రశ్నించారు. ఇప్పటికైనా స్పందించి వారి సమస్యల్ని వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్, పెన్షన్ సౌకర్యం కల్పించాలని, ఇంజనీరింగ్ కార్మికులకు హెల్త్ రిస్క్ అలవెన్సులు చెల్లించాలని కోరారు. మంత్రుల ప్రమేయం లేకుండా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నేరుగా మున్సిపల్ పారిశుద్ధ కార్మికుల సమ్మె విరమింపజేసే విధంగా సమస్యలను పరిష్కరించాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా office bearers C H Shivakumar, Y S Mani, Murali, Gopi, Hari, John, Kondamma, Sharadamma, Mohan, Krishna తదితరులు పాల్గొన్నారు.
ఆధ్వర్యంలో నిన్నటి నుండి రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికుల సమ్మె సైరన్ని మోగించింది ఏఐటియుసి. ప్రధానంగా గత నెల ఇరవై ఏడవ తారీఖునే సమ్మె ప్రారంభం కావాల్సి ఉండేది. అయితే ప్రభుత్వం కోరింది, మేము ఒకసారి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మళ్ళీ మీతో చర్చలు జరిపి మీ సమస్యలను పరిష్కరించేదానికి ప్రభుత్వం సానుకూలంగా ఉంది అని చెప్పినని చెప్పారు. అయితే ఈ మూడో తారీఖు దాకా గడువిచ్చాము. అయితే మూడో తారీఖు దాకా ప్రభుత్వం చర్చలు జరుపుతుంది, ఓవరాల్ గా మాటలు చెప్పడానికి ప్రయత్నం చేస్తా ఉంది, హామీలు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తా ఉంది తప్ప మేము ఏమైతే కోరికలు కోరామో అవన్నింటినీ జీవో రూపంలో ఇమ్మని చెప్పినని ఏఐటీయూసీ డిమాండ్ చేసింది. దాన్ని ఇవ్వడానికి ప్రభుత్వం సంసిద్ధత వ్యక్తం చేయని పక్షంలోనే మూడవ తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె ప్రారంభించడం జరిగింది.
అయోధ్య నుంచి వచ్చిన శ్రీరామ పూజ అక్షంతల పవిత్ర కలశాలను Srikalahasti లోని కొత్తపేటలో ఉన్న శ్రీరామ మందిరంకు తీసుకొచ్చారు. అక్షంతలకు శ్రీరామ జన్మభూమి తీర్థ క్షేత్ర ట్రస్ట్ విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అయోధ్య నుంచి వచ్చిన శ్రీరామ పూజ అక్షంతల పవిత్ర కలశాలను Srikalahasti లోని కొత్తపేటలో ఉన్న శ్రీరామ మందిరంకు తీసుకొచ్చారు. అక్షంతలకు శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్టు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ పూజాది కార్యక్రమాలలో రామకీర్తనలు చేసిన భజన ప్రియులు పాల్గొని రామయ్య నామాన్ని కీర్తనలను ఆలపిస్తూ ఈ పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ అయోధ్యలో శ్రీరామ మందిరంలో రాములవారి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ ఈ నెల ఇరవై రెండున ప్రారంభం కావడం శుభ పరిణామమని చెప్పారు. అదే రోజు ప్రజలందరూ అయోధ్య మందిరం నందు జరిగే విశేష పూజాది కార్యక్రమాలను భక్తి శ్రద్ధలతో పూజలు చేసి ఒక పండగ వాతావరణంలో జరుపుకోవాలన్నారు. అయోధ్యలో జరిగే మహాఘట్టాన్ని ప్రతి ఒక్కరూ ప్రచార మాధ్యమాల ద్వారా వీక్షించాలని కోరారు.
మరి మనం ఎంతో పవిత్రంగా భావించేటటువంటి అయోధ్య రామ మందిర నిర్మాణం తొందరలో మనం జరుపుకోబోతున్నాం. అందుకు ముఖ్యంగా ఆ స్వామివారి అక్షంతలు ఎంతో రుణపడి ఉన్నాము.
రాములు వారు ప్రాణప్రతిష్ఠ చేయడమే.
మనలో ఈ సాధ్యం ఆ ప్రతి వీధిలో ప్రతి
రాములు వారు ప్రాణప్రతిష్ఠ మంత్రం చెప్పడం అంటే పూలు రాలే అని వచ్చి కూర్చున్నారు. విశ్వపరమానిత్యం విశ్వనారాయణకం హరిమ విశ్వమేవేదం పురుషతత్వముపజీవతే పది ముత్సత్వాత్మేశ్వర.
ఇరవై రెండో తారీఖున అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ జరగనుంది. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న మనకందరికీ ఇది ఒక పెద్ద పండుగ. ఆ రోజు అక్కడ జరగబోయే ప్రాణ ప్రతిష్టకు అయోధ్య నుండి భారతదేశంలోని ప్రతి నగరానికి, ప్రతి గ్రామానికి, ప్రతి ఇంటింటికి అక్షంతలు srikalahasti పుణ్యక్షేత్రం చేరుకున్నాయి. వీటిని ఈరోజు srikalahasti కొత్తపేట మందిరం వద్ద ఉదయం నుండి భజనలతో, పూజా కార్యక్రమాలతో పూర్తి చేశాము. వీటిని అన్నింటినీ ప్రతి ఇంటి ఇంటికి ఈ అక్షంతలు ప్రతి ఒక్కరికి చేరుతాయనేసి దీపావళి పండుగలాగా ప్రతి ఒక్కరూ ప్రతి ఇంటి వద్ద ఐదు దీపాలు, గుమ్మం వద్ద రెండు, లోపల దేవుని వద్ద ఒక మూడు దీపాలు వెలిగించినట్లయితే అక్కడ ఇచ్చిన అక్షంతలను కూడా ఆ దీపాల వద్ద వేసి, మేము ఇళ్ళ వద్దకి తీసుకుని వచ్చిన అక్షంతలను మీరు కొద్ది అక్షంతలతో వృద్ధి చేసుకుని వాటిని ఇంట్లో పెట్టి పెట్టుకుంటే ఈ విధంగా మన శుభకార్యాలకు కానీ ఇతరత్ర ఎవరికైనా అనారోగ్యంగా ఉంటే వారికి ఆ అక్షంతలను ఉపయోగించవలసిందిగా మేము కోరుతున్నాం.
పూజ చేసినటువంటి అక్షంతలు యావత్ భారతదేశానికి అందించారు. ఈ అక్షంతల్ని ప్రతి రామ మందిరంలోనూ కలశములో కలశముల ద్వారా పూజ చేసి అటు తర్వాత ప్రతి ఇంటికి తీసుకుపోయి ఈ అక్షంతల్ని రామభక్తులుగా ఉన్నటువంటి వాళ్ళు ఎస్ఎస్ఎఫ్ సమరసతా సేవా ఫౌండేషన్, విశ్వ హిందూ పరిషత్తు, ఆర్ఎస్ఎస్, ఇతర అనేక ఆర్గనైజేషన్స్లో ఉన్నటువంటి రామభక్తులందరూ కూడా వెళ్ళి ఇంటింటికి ఈ యొక్క అక్షంతల్ని అందజేస్తారు. ఈ పదహైదవ తారీఖు వరకు, ఈ నెల పదహైదవ తారీఖు వరకు జరుగుతుంది. యావత్ భారతదేశము ప్రతి ఇంటికి ఈ పవిత్రమైనటువంటి అక్షంతలు చేరతాయి. ఈ అక్షంతలు మనము బీరువాలో పెట్టుకోవచ్చు. పూజకు అయోధ్యలో ప్రాణ ప్రతిష్ఠ జరుగుతుంది. రామ జన్మభూమి న్యాస్ వారి యొక్క ఆధ్వర్యంలో ఆ గత ఐదు వందల సంవత్సరాలుగా బందీ అయి ఉన్నాడు.
ఆశా కార్మికుల జిల్లా సదస్సును జయప్రదం చేయాలని ఏఐటియుసి జిల్లా అధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి పిలుపునిచ్చారు. దీనికి సంబంధించిన కరపత్రాలను srikalahasti భాస్కర్పేటలో విడుదల చేశారు. ఈ నెల ఏడవ తేదీ ఆదివారం tirupati బైరాగి పట్టెడ గంధమనేని శివయ్య భవన్లో ఆశా కార్మికుల జిల్లా సదస్సు జరుగుతుందని ఏఐటియుసి జిల్లా అధ్యక్షులు చంద్రశేఖర్ తెలిపారు. దీనికి సంబంధించిన కరపత్రాలను srikalahasti భాస్కర్పేట పిహెచ్సిలో విడుదల చేశారు. కార్యదర్శి జనమల గురువయ్యలు మాట్లాడుతూ ఆశా కార్మికుల సమస్యలపై చర్చించి రానున్న కాలంలో చేపట్టవలసిన కర్తవ్యాలను ఈ సదస్సులో చర్చించి నిర్ణయం చేసుకోవడం జరుగుతుందని అన్నారు. ప్రధానంగా ఆశా కార్మికులకు పెరుగుతున్న ధరలకు అనుగుణంగా జీతాలు పెంచడం లేదని, కనీసం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని, మెడికల్ ఉద్యోగులుగా గుర్తించాలని, సామాజిక భద్రత, ఉద్యోగ భద్రత కల్పించాలని, మెడికల్ ఉద్యోగులకు వర్తించే అన్ని రకాల సౌకర్యాలను ఆశా కార్మికులకు కల్పించాలని, జీతంలో సగభాగం పెన్షన్గా ఇవ్వాలని, రిటైర్మెంట్ బెనిఫిట్ ఐదు లక్షల రూపాయలు ఆశా కార్మికులకు ఇవ్వాలని, గ్రూప్ ఇన్సూరెన్స్ పది లక్షల రూపాయలు చేయాలని, డిఎంహెచ్ఓ గారి సంతకంతో ఆశా కార్మికులందరికీ గుర్తింపు కార్డులు ఇవ్వాలని, నాణ్యమైన యూనిఫామ్ను పంపిణీ చేయాలని, సంక్షేమ పథకాలు అందరికీ వర్తింపజేసే విధంగా అర్హత కలిగిన ఆశలకు అందరికీ ప్రమోషన్లు ఇవ్వాలని అన్నారు. రికార్డ్స్ ప్రభుత్వమే ఉచితంగా సరఫరా చేయాలని, ఆశలకు కూడా పనివేళలు నిర్ణయించాలని, ఇక అన్ని రకాల సమస్యలను ఆశా కార్మికులు ఎదుర్కొంటున్నారని, ఆశా కార్మికుల సమస్యలపై జనవరి ఏడో తేదీ ఆదివారం tirupati బైరాగి పట్టెడలో గల గంధమనేని శివయ్య భవన్లో జిల్లా సదస్సు నిర్వహించడం జరుగుతుందని, ఈ సదస్సును జయప్రదం చేయడం కోసం జిల్లాలో ఆశా కార్మికులందరూ పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఏఐటీసీ జిల్లా సహాయ కార్యదర్శి సిహెచ్ శివకుమార్, srikalahasti నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి వైఎస్ మణి, నియోజకవర్గ సహాయ కార్యదర్శి మోహన్ రెడ్డి, ఆశా వర్కర్లు యూనియన్ కోశాధికారి ప్రేమ, ఆశా కార్మికులు పాల్గొన్నారు.
శ్రీకాళహస్తీశ్వరుని అర్ధాంగి జ్ఞానప్రసూనాంబ అమ్మవారికి హైదరాబాద్కు చెందిన దాతలు ముత్యాల చీర, కిరీటం బహూకరణ చేశారు. దాతలు రవి, గాయత్రీలు వారి పాప పేరు మీద ఇరవై ఐదు లక్షలు విలువ చేసే ఈ బహుమానాన్ని ఆలయ చైర్మన్కు అందజేశారు. రోజురోజుకి srikalahasti ఆలయంకు దాతల నుంచి విరాళాలు వెల్లువగా వస్తున్నాయి. ఇందులో భాగంగా భక్తులు నగదుతో పాటు బంగారు నగలు, చీరలను సమర్పిస్తున్నారు. ఈరోజు జ్ఞాన ప్రసూనాంబ అమ్మవారికి హైదరాబాద్ వాస్తవ్యులు సుమారు పాతిక లక్షలు విలువ కలిగిన ముత్యాల చీర, కిరీటం, వడ్డానం, హస్తం, పాదాలు బహూకరించారు. హైదరాబాద్కు చెందిన రవి, గాయత్రిలు వారి పాప పేరు మీద విరాళం అందించారు. వీటిని వారు శ్రీకాళహస్తీశ్వర ఆలయ ధర్మకర్తల మండలి చైర్మన్ అంజురు అమ్మవార్లను దర్శించుకున్నారు. అమ్మవారి వద్ద మొక్కుకున్నారు. వారు మొక్కును తీర్చుటకు బుధవారం స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. వారు అందించిన విరాళంను అలంకార మండపంలో ఎస్పీఎఫ్ సిబ్బంది సహాయంతో భద్రపరచామని చైర్మన్ అంజూరు తారక శ్రీనివాసులు వివరించారు. అలాగే మర్యాదలు ప్రకారం దాతలకు జ్ఞాన ప్రసూనాంబిక సమేత శ్రీకాళహస్తీశ్వరుని దర్శన ఏర్పాట్లు చేశారు. అనంతరం పండితులతో ఆశీర్వచనాలు ఇప్పించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం అర్చకులు అభిషేక్ గురుకుల్, రాజేష్ గురుకుల్, ఈఈ నూకరత్నం, ఇతర సిబ్బంది పాల్గొన్నారు. షర్మిల కాంగ్రెస్లోకి వెళ్లడంపై మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి స్పందించారు. షర్మిలను తాము రాజకీయ ప్రత్యర్థిగా భావిస్తున్నట్లు తెలిపారు. పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడడం పూతలపట్టు ఎమ్మెల్యే ఎంఎస్ బాబుకు సరికాదని అన్నారు. chittoor లో జరిగిన పింఛన్ల పంపిణీ కార్యక్రమం సందర్భంగా షర్మిల అంశంపై మంత్రి పెద్దిరెడ్డి స్పందించారు. షర్మిలను తాము రాజకీయ ప్రత్యర్థిగా భావిస్తున్నట్లు తెలిపారు. ఆమెను సమర్థిస్తే తమ కాళ్లు తామే నరుక్కున్నట్లు అవుతుందని వ్యాఖ్యానించారు. పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడడం పూతలపట్టు ఎమ్మెల్యే ఎంఎస్ బాబుకు సరికాదని అన్నారు. పూతలపట్టు ఎమ్మెల్యే ఎంఎస్ బాబు ఆత్మ విమర్శ చేసుకోవాలని విద్యుత్ శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తెలిపారు. జెడ్పీటీసీగా ఓడిపోయిన బాబుని తాము ఎంతో కష్టపడి ఎమ్మెల్యేని చేశామని గుర్తు చేశారు. ఈ విషయాన్ని బాబు మర్చిపోవడం బాధాకరమని అన్నారు. ఎవరో రెచ్చగొడితే ఇలా మాట్లాడడం బాబుకు సరిపడదన్నారు. ఇప్పటికీ మించిపోయింది లేదని అతను ఆత్మ విమర్శ చేసుకోవని తిరిగి పార్టీకి పనిచేయాలని మంత్రి హితబోధ చేశారు. తిరుమల శ్రీవారిని ఈరోజు ఉదయం వీఐపీ విరామ సమయంలో హీరో శ్రీకాంత్ కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. దర్శనం అనంతరం ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వాదం అందించగా ఆలయ అధికారులు పట్టు వస్త్రంతో సత్కరించి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. తిరుమల శ్రీవారిని సినీ నటుడు శ్రీకాంత్ దర్శించుకున్నారు. ఇవాళ ఉదయం వీఐపీ విరామ సమయంలో శ్రీకాంత్ కుటుంబ సభ్యులతో ఊహ, రోషన్తో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం వీరికి ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం ఇవ్వగా టీటీడీ అధికారులు శేషవస్త్రంతో సత్కరించి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం ఆలయం బయట శ్రీకాంత్ మీడియాతో మాట్లాడుతూ తారక్తో దేవర, రామ్ చరణ్తో గేమ్ చేంజర్ సినిమాలు చేస్తున్నట్టు శ్రీకాంత్ తెలిపారు.
V two news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. గురువారం సందర్భంగా srikalahasti ఆలయంలో గురు దక్షిణామూర్తికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. srikalahasti పట్టణం ఇరవై మూడో వార్డులో పర్యటించిన టీడీపీ ఇన్ఛార్జి బొజ్జల సుధీర్ రెడ్డి, వైసీపీ నాయకులు తొలగించిన వాలంటీర్లకు ప్రభుత్వం రాగానే న్యాయం చేస్తామని హామీ. న్యాయం అడిగితే వైసీపీ ప్రభుత్వంలో అక్రమ కేసులు పెడుతున్నారు, srikalahasti టీడీపీ ఇన్ఛార్జి బొజ్జల సుధీర్ రెడ్డి ఆరోపణ. srikalahasti ఆలయ మాడవీధుల్లో వేలాది మంది భజన కళాకారుల ర్యాలీ, దేవస్థానంలో భజనలు చేసే అవకాశం ఇవ్వాలని అధికారులకు విజ్ఞప్తి. సమ్మెబాట పట్టిన పారిశుద్ధ కార్మికులు srikalahasti మున్సిపల్ కార్యాలయం ఎదుట నిరసన. ఇవి ఇప్పటివరకున్న V two news. నమస్తే.